ఒంగోలు తెలుగు బాప్టిస్ట్ ఫీల్డ్ అసోసియేషన్ కు నూతన కార్యవర్గాన్ని ఒంగోలు నగరంలో ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో టీబీసీసీ అధ్యక్షులు Reverend Doctor Bhagyanand, secretary Reverend Doctor T Sikhamani అధ్యక్షతన ఎన్నిక నిర్వహించారు. ఒంగోలు తెలుగు బాప్టిస్ట్ ఫీల్డ్ ప్రెసిడెంట్గా రెవరెండ్ టి దైవాధీనం, వైస్ ప్రెసిడెంట్గా జి తిమోజీ, సెక్రటరీగా Reverend Doctor K Shekhar Babu, joint సెక్రటరీగా రెవరెండ్ టి సుధాకర్, ట్రెజరర్గా టి శామ్యుల్ని ఎన్నుకోవడం జరిగింది. మెంబర్లుగా P Kiran Babu, David Prasad, John Pichaiah, R అహరోన్లను ఎన్నుకున్నారు. నూతన కమిటీ అందరూ కలిసి ఒంగోలు ఫీల్డ్ జనరల్ కౌన్సిల్ మెంబర్గా డాక్టర్ గుర్రాల రాజును ఎన్నుకున్నారు. వీరు అందరూ బాప్టిస్ట్ ఆస్తుల పరిరక్షణ, పాస్టర్స్కి జీవనోపాధి, మూతపడిన మిషనరీ హాస్పిటల్స్ను తిరిగి ప్రారంభించడానికి ప్రయత్నిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా TBCC president Bhagyanand, general secretary T Sikhamani పాల్గొని వాక్య సందేశం అందించి నూతన కమిటీని అభినందించారు.
దైవాధీనం గారా? దైవాధీనం గారిని మీరు చేశారా? ఈ మీరు తీసుకున్న ప్రపోజ్ చేశారు. ఆయన గారి ప్రపోజల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు సార్? లేడు. తేడా దైవాధీనం గారిని అపోజ్ చేయడానికి ఎవరన్నా ఉన్నారా? ఈ నిర్ణయాన్ని ఎవరైనా అపోజ్ చేసేవాళ్ళు ఉన్నారా? స్త్రీలు కానీ చేసేవాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి వారు తీసుకున్న నిర్ణయాన్ని అందరూ సమర్థిస్తున్నారని ఏకగ్రీవంగా ప్రపోజ్ చేశారు. శామ్యూల్ గారు సపోర్ట్ చేశారు. ఫీల్డ్ ప్రెసిడెంట్ ఆమోదిస్తూ సభ్యులందరూ కూడా వారి యొక్క ఇష్టమైతే అందరూ వారి యొక్క హ్యాండ్ షో చూపించండి. Thank you. కనుక తేరా దైవాధీనం గారిని ఒంగోలు ఫీల్డ్ ప్రెసిడెంట్గా తీర్మానించడమైంది. ఒంగోలు బ్యాప్టిస్ట్ ఫీల్డ్ ప్రెసిడెంట్గా మీ అందరూ ఆమోదించి తీర్మానం చేయడం జరిగింది. ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? మీకు ముందుకు రండి సార్. మిమ్మల్ని ప్రపోజ్ చేసింది ఎవరు? ఆ రోజు ఎలక్షన్లో ప్రపోజ్ చేయడం జరిగింది. మరి వారి యొక్క ప్రపోజల్ని ఈ పద్ధతిని ఎవరైనా వ్యతిరేకించే వాళ్ళు ఉంటే కనుక వారి యొక్క ఓకే ఎవరికి దీని మీద ఇబ్బంది లేదు. అందరూ కూడా అభ్యర్థిత్వాన్ని సెక్రటరీగా ప్రపోజ్ చేస్తే సుధాకర్ గారు సభ్యులందరూ ఆమోదించారు. ఎవరైనా వీరికి thank you sir. ట్రెజరర్గా సుధాకర్ గారు సపోర్ట్ చేస్తారు. ఈ డివిజన్ వెళ్తుంది. అక్కడి నుంచి గ్రాస్ రూట్ నుంచి కూడా వర్క్ జరుగుతూ పై స్థాయికి వెళ్ళిపోయి పరిపాలన సౌలభ్యంగా ఉండటం కోసం ఈ స్టేజెస్. కౌన్సిల్ మెంబర్, ఆ కౌన్సిల్ మెంబరు ఎట్లా వస్తారనంటే ఈ కమిటీ ద్వారానే కౌన్సిల్ మెంబర్ ఎన్నిక చేయబడతారు. మీరు కౌన్సిల్ మెంబర్ సార్, మీరు మనకి ఇప్పుడు జనరల్ కౌన్సిల్ బాడీ అనేది ఒకటి ఉంటుంది. దాంట్లోకి కౌన్సిల్ మెంబర్ని జనరల్ బాడీలోకి ఫీల్డ్ ద్వారానే ఎన్నిక చేయబడి ఒక వ్యక్తిని ఎన్నిక చేసుకొని జీసీ మెంబర్గా కౌన్సిల్లో, జనరల్ కౌన్సిల్లోకి పంపిస్తారు. అది ఇప్పుడు జరగబోతున్నటువంటి ప్రక్రియ. ఫీల్డ్ ద్వారానే ఎన్నిక చేయబడినటువంటి అభ్యర్థి జీసీ అంటాము,
సమయంలో టీబీసీసీ వారి ఆధ్వర్యంలో
జనరల్
ongole ఫీల్డ్ ఎలక్షన్ చాలా చాలా దేవునికి మహిమకరంగా జరిగించినటువంటి పెద్దలకి హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఫీల్డ్ ప్రెసిడెంట్గా నాకు ఇచ్చినటువంటి బాధ్యత భారాన్ని బట్టి నేను దేవుణ్ణి ఎంతో స్తుతిస్తూ నాకు అప్పగించినటువంటి బాధ్యతను బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ఒంగోలు తెలుగు బాప్టిస్ట్ ఫీల్డ్ అసోసియేషన్లో ఫీల్డ్ ప్రెసిడెంట్గా, జనరల్ కౌన్సిల్ మెంబర్గా డాక్టర్ జి రాజు విమల్ గారిని నేను ప్రపోజల్ చేస్తున్నాను సార్.
అందరికీ వందనాలు. ఫీల్డ్ ప్రెసిడెంట్ సపోర్ట్ చేస్తాను.
ఓకే. రెవరెండ్ డాక్టర్ తిమోతి గారు ఏకగ్రీవంగా ఆమోదించినట్లుగా మీ యొక్క ఆమోదాన్ని తెలియజేశారు. ఎన్నిక చేయబడినటువంటి ఫీల్డ్ ప్రెసిడెంట్ సెక్రటరీ గారు జీసీ మెంబర్ ఎన్నికకు అభ్యర్థిగా డాక్టర్ రాజ్ విమల్ గారి పేరుని అభ్యర్థిగా వారు దేవాదేవి గారు ప్రపోజ్ చేయడం జరిగింది. వారి యొక్క ప్రపోజల్ని జీసీ మెంబర్గా రాజ్ విమల్ గారి పేరుని మరి సెక్రటరీ ట్రెజరర్ గారు మన శేఖర్ గారు సపోర్ట్ చేయడం జరిగింది. వారి యొక్క ప్రపోజల్ని, వారి యొక్క సపోర్ట్ని, రాజ్ విమల్ గారి యొక్క అభ్యర్థిత్వాన్ని ఆమోదించిన వాళ్ళు దయచేసి వారి యొక్క చేతిని పైకెత్తి ఆమోదాన్ని తెలియజేసినట్టుగా కోరుతున్నాం. ఎవరికైనా అభ్యంతరం ఉంటే తర్వాత వాళ్ళు కూడా వారి యొక్క హ్యాండ్ షో ద్వారా తెలియజేయవచ్చు వ్యతిరేకత. ఎవరైనా రాజ్ విమల్ గారి యొక్క అభ్యర్థిత్వాన్ని ఆమోదించిన వాళ్ళు వారి యొక్క చేతి ద్వారా పైకెత్తి ఎత్తండమ్మా చేతులు పైకి, ఏంటమ్మా ఎన్నిసార్లు చెప్పించుకుంటారు, చేయి పైకి ఎత్తండి తల్లి, రికార్డ్ అవుతుంది ఇదంతా. సో ఇక్కడ ఈ కూడికకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా రాజ్ విమల్ గారి యొక్క అభ్యర్థిత్వాన్ని ఏకగ్రీవంగా ఆమోదించారని భావిస్తున్నాము. రాజ్ విమల్ గారిని మీరు ఏకగ్రీవంగా ఆమోదించి తీర్మానించి జనరల్ బాడీ మెంబర్గా మీరందరూ కూడా ఏకగ్రీవంగా పంపించడం జరుగుతుందని సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. కంగ్రాచులేషన్. ఇదండి ఈనాటి ప్రక్రియ సంపూర్ణమైంది. సంపూర్ణ మద్దతుతోటి క్లిష్టంగా జరిగేటువంటి మీ సమక్షంలో మీరే ఆమోదించి తీర్మానించబడిన ఎగ్జిక్యూటివ్ బాడీ కాబట్టి ఎన్నిక చేయబడిన అభ్యర్థులందరూ కొంచెం ముందుకు వచ్చేసి ప్లీజ్. ఒంగోలులో కన్వెన్షన్ జరుగుతున్నప్పుడంతా కలుస్తూ ఉండేవారు.